ఆ రోజు ఈ మొనగాడు చంద్రబాబు సంచులు పట్టుకొని, చంద్రబాబు పంపిన సంచులు పట్టుకొని ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బ్రోకర్ పనులు చేస్తాడు. ఇవాళ వచ్చాట కేసీఆర్ ఎవడు, ఈయనెవడు, ఆయనెవడు అని లక్కీ డ్రాలు నువ్వు కొట్టినావు, లక్కీ డ్రాల సీఎం అయినావు, అదేదో 5 ఏళ్ళు నడుపుకోకనట కేసీఆర్ తిడతావు. నేను ఒకటే చెప్తున్నా, యాది పెట్టుకో, తిడితే నన్ను తిట్టు, రమణారెడ్డి అన్నను తిట్టు, మా ప్రకాష్ అన్నను తిట్టు, కానీ కేసీఆర్ తిడితే మాత్రం అరే పొట్టోడా నేను చెప్తున్నా, రెండేళ్లే నీ టైం అంతా, రెండేళ్లే. రెండేళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో, కానీ నువ్వు పాతాళంలో దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టుడా, పక్కా ఉంటది. కేసీఆర్ అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం. ఇక్కడ ఉన్నారు పోలీస్ అధికారులు కూడా, వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, అయ్యా పోలీస్ అధికారులు, అధికారం ఎవని అయ్యే సొత్తు కాదు, మళ్ళా వస్తాం. ఇప్పుడు ఎవరెవరైతే నకరాలు చేస్తుండ్రో తోకలు తోకలు కట్ చేసే బాధ్యత నాది. జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, అతి చేయకండి. ఎమ్మెల్యే, సీఎం వాళ్ళు వీళ్ళు ఎవడో చెప్పిన నాగమాగం చేయకుండ్రి. అమాయకులైన మా కార్యకర్తల నాయకులను ముట్టుకుంటే ఇడిచిపెట్టాం, తప్పకుండా ఎంబడబడతాం, బరాబర్ ఎంబడబడతాం. తెలంగాణ బిడ్డలం, రేషమున్నోళ్ళం, ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, సింగరేణి గడ్డ మీదకి వెళ్ళి చెప్తున్నా, బరాబర్ గల్లా బట్టి అడుగుతాం, ఏమైంది నీ 420 హామీలు? మా ఆడపిల్లలకి ఇస్తానా 2500 ఎప్పుడు ఇస్తావని అడుగుతాం. ఎప్పుడు ఇస్తావు 4000 పెన్షన్ బరాబర్ అడుగుతాం. తులం బంగారం ఎప్పటి నుంచి ఇస్తావు బరాబర్ అడుగుతాం. ఇయ్యకపోతే ఈపు చింతపండు చేస్తాం, అది కూడా పక్కా, విడిచిపెట్టాం. కానీ నాకు తెలుసు మా ఆడబిడ్డలు మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మంచిగానే సప్పట్లు కొడుతుర్రు, సీటీలు కొడుతుర్రు మగపిల్లలు. కానీ మరి నాకు ఒక అనుమానం ఉంది, ఎల్లుండే ఎలక్షన్ ఉన్నది, ఇక ఇవాళ రాత్రి రేపు రాత్రి జోరు ఉంటాయి ఇక దావతులు. వస్తారు, ఇంటింటికి వస్తారు, అక్క అంటారు, చెల్లె అంటారు, వదినే అంటారు, కోడలు అంటారు, బుగ్గగిచ్చుతారు, గదవ పట్టుకుంటారు, కడుపుల తల పెడతారు, కాళ్ళ మీద పడతారు. ఒక్కొక్క కాంగ్రెస్ వాడు గ్యాస్ డబ్బా పట్టుకొని వస్తాడు, నేను చచ్చే పీక్తా అంటాడు మీ ఎమ్మెల్యే లెక్క. ఓ నేను ఓడిపోయి ఓడిపోయి బేజారైనా ఇక చచ్చిపోతా, ఈసారి ఏకపోతే నేను చచ్చిపోతా అని చెప్పి కూడా డైలాగులు కొడతారు. పడిపోతారా మళ్ళా? పడిపోతారా? గిన్ని రకాలుగా దగా చేసిన వాళ్ళు, గిన్ని రకాలుగా ద్రోహం చేసిన వాళ్ళు, గిన్ని రకాల అబద్ధాలు చెప్పిన వాళ్ళు. ఇలా నేను వచ్చి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి భూపాలపల్లి జిల్లా నట తీసేయడట. అది నువ్వు పెట్టినావురా తీసేస్తాను, నాకు తెలియదు.
జయశంకర్ సార్ పేరు మీద పెట్టింది ఎవరు? భూపాలపల్లి జిల్లా చేసింది ఎవరు? భూపాలపల్లికి మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరు? భూపాలపల్లిలో కలెక్టర్ ఎస్పీని కూర్చోబెట్టింది ఎవరు? భూపాలపల్లిలో 1000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది ఎవరు? సింగరేణి క్వార్టర్లు కట్టింది ఎవరు? 19,000 విరాసత్ ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? సింగరేణికి న్యాయం చేసింది ఎవరు? మరి పొట్టోడు పీకిందేముంది 2 ఏళ్లలో? దానికట ఇంకా పెద్ద పోజులు కొట్టుకుంటూ వచ్చి నేను తీసేయ్యా. నేను అడుగుతున్నా, తీసేస్తే ఊరుకున్నందుకు భూపాలపల్లి అమాయకం కొడుతున్నా ఏంది? ఈపు ఈపు చింతపండు అవుతుందని తెలుసు నీకు. మరి నేను ఒకటి అడుగుతున్నా, మీరు కూడా చెప్పుర్రి. ఎందుకంటే ఈయన చెప్పేది చేయడు, చేసేది చెప్పడు. మీరు చూడుర్రి, 6 గ్యారంటీలు చేస్తా అని చెప్పిండు, చేసిండా? చేసిండా 6 గ్యారంటీలు? గట్లనే లంగా. ఎందుకంటే అవి చెప్పినేమో చేయడు, చేయని ఏమో చేస్తాడు, చెప్పని ఏమో చేస్తాడు. అందుకే అంటున్నా, నిన్న తీయా జిల్లాను అన్నాడంటే బరాబర్ తీస్తాడు. ఎప్పుడు తీస్తాడు? మీరు దబ్బన పొరపాటున చెయ్యి గుర్తుకేస్తే బరాబర్ తీస్తాడు. చెయ్యి గుర్తు కోటేస్తే, నాకు పొద్దున పంతులు కూడా చెప్పిండు, అది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం. నెత్తి మీద పెట్టుకుంటే బూడిదే అయిందా? బూడిద ఇదివరకే 2 ఏళ్లలో మొత్తం నాశనం, భూముల ధరలు పడ్డాయి. సింగరేణి ఆగం. సింగరేణిని బామ్మర్దికి రాసి ఇచ్చిండు. నిన్న వచ్చింది కూడా సింగరేణి కార్మికుల కోసమో మన కోసమో కాదు, సింగరేణిని వాళ్ళ బామ్మర్ది ఉంటాడు ఒక ఆయన సుజన్ రెడ్డి అని, ఆ సుజన్ రెడ్డి సాబ్కు రాసి ఇచ్చిండు. అందులోనట ఈ మధ్యన ఇది ఒకటి వినాలి, సింగరేణి కార్మికులు ఉండరా ఈడ? ఉన్నోళ్ళు ఒకసారి శీలావటి ఆడున్నారు. అరే ఆడవేరు ఇంత తక్కువ ఉంటారు మీరు, రావాలి కదా ఇవాళ ఇంత పెద్ద మీటింగ్ రావాలి అనుకుంటున్నారు. సింగరేణి అన్నలు జాగ్రత్తగా వినండి. రేవంత్ రెడ్డి నల్ల బంగారాన్ని ఆయన అత్తగారి కొంగు బంగారం వాళ్ళ బామ్మర్దికి రాసిచ్చిండు. ఎందుకు? ఇక్కడ సర్టిఫికెట్ పెట్టిండు కొత్త దుకాణం, ఆయనకు నచ్చిన వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేటందుకట సైట్ విజిట్ చేసినట్టు సింగరేణి సర్టిఫికెట్ ఇయ్యన్నట. ఆ సైట్ విజిట్ చేసినట్టు సర్టిఫికెట్ కోసం వాళ్ళు రాగానే, కంపెనీ వాళ్ళు రాగానే వాళ్ళ ఫోన్ నంబర్లు వాళ్ళ పేర్లు మొత్తం రేవంత్ రెడ్డి బామ్మర్దికి పంపుతారు. రేవంత్ రెడ్డి బామ్మర్ది ఫోన్ చేస్తాడు, అరే నువ్వు టెండర్ వేయకరా అంటాడు. టెండర్ వేయకరా అనగానే అవతలోడు బుగులు పడి వేయకపోతే మంచిదట, కానీ దబ్బన వేద్దాం అనుకుంటే వీడు సర్టిఫికెట్ ఇయ్యడట, సర్టిఫికెట్ ఇస్తేనే టెండర్ వేయన్నట. గట్ల మే 25 నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా 6,000 కోట్ల రూపాయలు బావమరిదికి రేవంత్ రెడ్డి రాసిచ్చిండు. ఆ కుంభకోణం బయట పెట్టంగానే ఇక ఫోన్ ట్యాపింగు, ఈ ట్యాపింగు, ఆ ట్యాపింగు అని మమ్మల్ని వరుస పెట్టి పిలుచుడు మొదలు పెట్టిండు. ఇక నిన్నటికి నిన్న ఏం చేసిండో చూసిర్రా? ఇదివరకు దొరికింది కదా ఓటుకు నోటు, 50 లక్షలతో దొరికింది, యాదుకుందా? మర్చిపోయినరా?
ఆ ఆధారాలన్నీ హైదరాబాద్ లో ఒక ఆఫీసులు ఉంటాయి. ఆ రోజు దొరికిన బ్యాగు, అదే విధంగా అందులో దొరికిన మిగతా వివరాలన్నీ ఒక ఆఫీస్ హైదరాబాద్ లో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అని ఉంటది. ఆ ల్యాబొరేటరీలో ఉంటది ఒక ప్రయోగశాల. అందులో నిన్న అగ్గి పెట్టిండు, మొత్తం కాలబెట్టిండు, మొత్తం కాలబెట్టిండు సాక్ష్యాలు లేకుండా. ఎందుకంటే వచ్చింది ఇక కేసు ఆఖరి దశకు వచ్చింది, శిక్ష పడుతుందేమో అని చెప్పి ఆయన దాన్ని బుగ్గి చేసిండు, అగ్గి పెట్టిండు, బుగ్గి చేసిండు. దొంగ దొరికిపోయిండు కాబట్టి జైలు పోకుండా కాపాడుకునే ప్రయత్నం చేసిండు. నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సింగరేణిని దొంగతనం చేస్తున్నాడు, మీ బతుకులాగం చేసినోడు, మంచిగా ఉన్న రైతులను నాశనం చేసినోడు, మంచిగా ఉన్న సింగరేణి కార్మికులను ఆగం చేసినోడు ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఎల్లుండి 11 తారీఖు నాడు వీళ్ళకి గనక మనం కర్రుగాల్చి వాత పెట్టకపోతే, వీళ్ళకి గనక బుద్ధి చెప్పకపోతే మళ్ళొకసారి రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు ఎరికేనా, నేను వీళ్ళకు 2500 ఇవ్వకపోయినా ఆడపిల్లలు నాకే గుద్దిండ్రు, 4000 ఇవ్వకపోయినా ముసలోళ్ళంతా నాకే ఓటేస్తుండ్రు, మరి రైతు బంధు వేయకపోయినా రైతులు నాకే ఓటేస్తుండ్రు, 19,000 మందికి కేసీఆర్ డిపెండెంట్ ఉద్యోగాలు మెడికల్ బోర్డు పెట్టి ఇచ్చిండు, నేను 11 నెలల నుంచి బోర్డు పెట్టకపోయినా కార్మికులు నాకే గుద్దుతుండ్రు. అసంటప్పుడు నేను ఎందుకు వెయ్యాలి, ఎందుకు ఇయ్యాలి అనుకుంటాడు. అయ్యా అదా మనోళ్ళు యూరియా యూరియా అని లొల్లి పెడతారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఆటో అన్నకు ఒక 400 రూపాయలు ఇస్తే పొలం కాడ వేసుకోకపోతుండే నా యూరియా. ఇవాళ దొరుకుతుందా? దొరుకుతుందా? యూరియా దొరకదు, రైతు బంధు రాదు. ఇక బోనస్ బోగస్ ఎప్పుడో అయిపోయింది తమ్ముడు. ఎన్ని చెప్పమంటావు, 420 ఉన్నాయి. అందుకే నేను అడిగిన ఉత్తుతగానే అడగలే, మనకు సోయి వచ్చిన మాట నిజమే అయితే పక్కా రేవంత్ రెడ్డికి సురుకు పెడితేనే, రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వెనకకెళ్ళి వాత పెడితేనే చక్కగా అవుతాడు. లేకపోతే మాత్రం ఇంకో 2 ఏళ్ళు ఇదే మాటలు, ఇదే అబద్ధాలు, ఇదే బూతులు వీటి మీదకెళ్ళి నడిపిస్తాడు. బూతుల సీఎంకు బుద్ధి చెప్పాలంటే పోలింగ్ బూత్కెళ్ళే బుద్ధి చెప్పాలి. ఏ గుర్తు కొట్టేయాలి? ఇక ఇంకొక పార్టీ కూడా ఉన్నది, సందిట్ల సడేమి అని ఇంకో పార్టీ ఉన్నది. పూజకు పనికిరాని పువ్వు, ఏమిట్లా ఏమిటికి పనికిరాడు. 12 ఏళ్ళ ఢిల్లీలో గద్దెగెక్కి కనీసం అదేదో ఉంటుంది సీరియల్ జ్యోతక్క అయింది, అది మొగలి రేకుల, ఆ పూల ఒక రేకన్నా మనది పడ్డదా? ఒక రేకు, ఆ మొగలి రేకులో మన రేకులు అది ఉంటది. కానీ ఒక రేకు 12 ఏళ్లలో ఒకటి చిన్న బుడ్డ పైసా పనిచేసినాడు మా బీజేపీ మనకు. మోడీ గారు చెప్పిండు అప్పట్లేదు 15 లక్షలు ఇస్తాను, వచ్చినాయా? ఒక పని చేయండి, ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తా. 15 లక్షలు వచ్చిన వాళ్ళు, మోడీ పంపిన 15 లక్షలు వచ్చిన వాళ్ళంతా బీజేపీకి ఓటేయండి, రానోళ్ళంతా కారు గుర్తుకు ఓటేయండి. 4000 పెన్షన్లు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కు ఓటేయండి. 2000 పెన్షన్ వచ్చిన వాళ్ళు ఎవరికి ఓటేయాలి?
వినబడతలేదు. కారుకేనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి పంపిన తులం బంగారం వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ ఓటేయింది. కానీ కేసీఆర్ పెట్టిన బతుకమ్మ చీర వచ్చిన వాళ్ళంతా ఎవరికి ఓటేయాలి? ఎవలకు? పక్కానా? అనుమానం ఏం లేదా? నేను పోవాలనా? 100%? ఏం డౌట్ లేదా? ఒక్కసారి కారు గుర్తు కొట్టేసిన పిడికిల్లా పట్టు జర చూస్తా. గాడున్నోళ్ళు మావాళ్ళు కాదా టాకీస్లా? ఓ అక్క, వినబడతలేదా? లగాయించి మాట్లాడాలనా? జర లావట్టు పిడికిలే, పిడికిలి పిడికిలి పిడికిలి. అగో వెనక దిక్కు నేను చూస్తున్నాను అనుకునేది. పిడికిళ్ళు చెల్లెళ్ళు అక్కడ ఉన్నోళ్ళు మొండి చేయి కాదవ్వో, డేంజర్ అది. అది భస్మాసుర హస్తం వద్దు. పిడికిలి పిడికిలి, రెండు పిడికిలు లావట్టు ఒక్కసారి అయిపోయింది. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మీ ఎమ్మెల్యే కినబడాలి. కారు గుర్తుకే, జై తెలంగాణ. 11 నాడు 30 వార్డులున్నాయి భూపాలపల్లిలో. 30కి 30 ఇట్ల కాంగ్రెస్ గల్లంతు కావాలి, కారు ఉరకాలి, స్పీడ్ గా భూపాలపల్లి మీద గులాబీ జెండా ఎగరాలి. ఎగరేస్తారా? జై తెలంగాణ.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.